ఉన్నాయా?
Congratulation bye.
Thank you అన్నయ్య. అదేంటి?
నేను 20 ఏళ్ళుగా నువ్వు 20 ఏళ్ళే దాదాపు 30 ఏళ్ళుగా సినిమా చేయాలా సినిమా చేయాలన్నా నాకు యాక్షన్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటా ఉంటే వద్దులే వరద, ఎందుకు నేను చేస్తాను పోరాటం చేస్తాను, నేను ఎప్పుడు నేను పట్టించుకోవాలా.
ఏంట్రా? అవును. అవును.
వాస్తవానికి నువ్వు వచ్చి అడుగుతా ఉంటే కూడా సరేలే వాళ్ళు చేద్దాంలే అది ఇది అంటే కానీ దానికి ఇచ్చి లోతుపాత నీళ్ళు తెచ్చుంటాదే వరదాకి అని అనుకున్నా.
అవును.
కానీ మనకు టైం అనేది ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో తెలియదు మనకు. అట్లా ఒకసారి కరోనా పీరియడ్లో నేను బెంగళూరు వచ్చిన, నీకు గుర్తుందో లేదో
మనం అది
వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడో నా దగ్గర ఇంత ఉంది, నా టాలెంట్ ఇది ఉంది, అన్ని ఎప్పుడంగా గుర్తించలేదే అని చెప్పేసి చెప్పాలన్న ప్రయత్నం చేశాను.
ప్రయత్నం చేశా.
తెలియదు. ఆ ప్రయత్నంలో మీరు డైలాగ్ డెలివరీ చూసా, సింగర్గా చూసిన, తర్వాత యాక్షన్ చూసిన, A to Z నువ్వు అక్కడ చేస్తూ ఉంటే వరే మనోళ్ళు ఇంత టాలెంట్ ఉంది మనమే వాడుకోలేకపోయినామని చెప్పేసి నిజంగా పశ్చాత్తాపడినా.
అయ్యో.
ఆ పశ్చాత్తాపడి కరోనా పీరియడ్లో బాధపడతాం ఆ రోజునే వచ్చేసినాం. తర్వాత నువ్వు ఒకసారి ఒక గడ్డ ఉండే ఇక్కడ బాగా ఇప్పుడు పెంచిన గడ్డాన్ని ఇంకొంచెం బాగా ఇదిగా ఉండే ఒకటో నాకు పెట్టావు.
ఫోటో
ఏదైనా క్యారెక్టర్ చేస్తే బాగుంటుందని అసలు కథ కూడా అనుకోలే, ఏమనుకోలే అప్పుడు నేను.
అవును.
కాలనాగని ఒక టైటిల్ పెట్టి నీ ఫోటో కింద పెడితే వరద దీన్ని టైటిల్తో చేద్దాం ఒకటి.
అది నా మెయిల్లో అన్నకు ఒక ఫోటో పెడదాము.
ఓకే ఓకే, నువ్వే ఉద్దేశంతో పెట్టావు నాకు తెలియదు కానీ నాకు అనిపించింది.
అవును.
అనిపించిన తర్వాత కాళ్ళలాగని టైటిల్ పెట్టేసా. సరే కాళ్ళలాగా అంటాడావే, మన కాళ్ళ కథ ఆడుంది మన దగ్గర, అట్టేం లేదు కదా అని చెప్పేసి అంటే అన్నా నువ్వు అటు అన్నావే అని మళ్ళీ నువ్వు నా దగ్గరకు వచ్చినట్టు గుర్తు.
అవును.
ఏం చేద్దాం ఇటు అన్నావా అటు అంటే ఫోన్లోనే మాట్లాడి.
ఫోన్లో
ఇప్పుడు నేను అన్నా నీతో ఒక 6 ఏళ్ల ముందు ఒక కథ చెప్పున్నాను వరద, ఆ కథ మనం ఊర్లో చేయాలనుకుని ఊర్లో ఎందుకు లేని అనుకుంటా పోస్ట్ పోన్ చేసినాను. సరే ఈ గడ్డ ఉంది ఆ క్యారెక్టర్ సరిపోతుందని చెప్పేసి నేను ఆ కాలనాగినే వచ్చే వరదయ్య చెట్టుని మార్చి వేరే కథను పెట్టి తీసాను.
అది కిష్టయ్య చెట్టుగా పెట్టాలనుకున్నాను.
గడ్డ చెట్టు అది పెట్టే కొద్దిగా ఎందుకులే మనం వరదయ్య పేరు ఉంది కదా అనేసి పెట్టా. పెడితే ఏదో చేశాము, కొంచెం బాగానే సక్సెస్ అయింది. బట్ దాని ద్వారా నీలో కూడా కొంచెం కాన్ఫిడెన్స్ పెరగడం, ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాం.
పెరిగి మొట్టమొదటి పెరగడం అదే. ఎవరు ఎవరు చేసినా కూడా నాకు అంత రాలేదు.
రాలా కానీ ఆ మధ్య కన్నడ సినిమా కూడా ఆ ఫిల్మ్ కూడా చూశాను.
సినిమా.
చూసిన తర్వాత రే మనోడు ఆర్టిస్ట్ బాగున్నాయి అని మనం చేయాలని అనిపించింది, చేశాను. దాని ద్వారా నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేసావు.
అవును.
ఇప్పుడు ఆ దీనిలో ఈ మధ్యలో ఒక సినిమా చేసావు. ఆ సినిమాలో నీకేమనిపించింది? ఆ క్యారెక్టర్ నీకు బాగుండిందా?
ఏది?
నేను ఏదో ఒక సినిమాలో చేసావు ఓకే ఓకే, మంత్రగాడిగానా ఏదో అది కొంచెం
అందులో మంత్రగాడి క్యారెక్టర్. దీన్ని వరదయ్య చెట్టు చూసి నేను మునగ చెట్టు తవ్వుకుంటా ఫోన్ చేశారు. నాకు ఇంకా ఆనందం.
ఓకే నువ్వు
ఈ విధంగా ఒక డైరెక్టర్ చేశారు. వాళ్ళ పేరు చెప్పొద్దు అని అన్ని అన్నారు కాబట్టి మళ్ళీ ట్రైలర్ వచ్చేవాళ్ళు కాబట్టి చెప్పలేదు కాబట్టి అది ఏం చెప్పను నేను కూడా.
ఓకే ఓకే
అమ్మ అని చెప్పి డైరెక్టర్ ఫోన్ చేసి సో సో అని చెప్పి ఒకసారి రండి అన్న, మీ గెటప్ ఎట్లా ఉందా, ఆ గెటప్ యాసిగిస్ అంటే అవునని చెప్పి వచ్చాను. ఒక క్యారెక్టర్ ఇచ్చారు. వాళ్ళు అనుకున్నది కొంచెం ఏదో డ్యూరేషన్ 1 2 ఒక 5 minutes లోపలే అనుకున్నారు. వచ్చిన తర్వాత అది లెత్త క్యారెక్టర్ అయిపోయింది బాగా. నాకు చాలా హ్యాపీ, రిలీజ్ కానుంది హ్యాపీగా ఉన్నాను. అదే
ఓకే, దాంట్లో కూడా కొంచెం నేమ్ ఉండే ఆర్టిస్టుల కాంబినేషన్.
అవును, భానుచంద్ర సార్, ఆయన పేరు చెప్పచ్చు, ఇబ్బంది లేదు. ఆయన చెప్పు భానుచంద్ర సార్తో చేశాను దాంట్లో.
ఓకే ఓకే, గొప్ప విషయం కదా.
అసలు నిజంగా అదృష్టం అది. భానుచంద్ర సార్ వచ్చి ఆయన ఆశీర్వదించడం, సూపర్గా ఉంది మీ గెటప్, మీ క్యారెక్టర్. నువ్వు ఫస్ట్ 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 వచ్చిన ఆర్టిస్ట్ అనుకోరు, కొత్త అనుకోరు, మీరు ఎన్నో సినిమాలు చేసే తప్ప అది కూడదని చెప్పి ఆయన.
అంటే అబ్బాయి ఎన్నో సినిమాలు చేసినా ఉన్నాయని అనడానికి కారణం ఏమంటే, ఈ 20 ఏళ్లలో నీకు తెలియని లోపల ఎక్కడో కసి ఉంటుంది. అది ఒక్కసారిగా అవకాశం వచ్చే కొద్దికి దాన్ని నిరూపించుకున్నావు కాబట్టి, ఎక్కడో మైండ్లో ఉంది కాబట్టే అది చేసావు. పైగా నీ ఫేస్లో ఉండే ప్లస్ ఏమంటే, ఆర్టిస్ట్గా ఏ గెటప్కైనా సరిపోయేటటువంటి ఫేస్ని, గడ్డం ఉన్నా సరిపోతావు, గడ్డం లేకపోయినా కూడా సరిపోతావు. ఈ మధ్యలో నేను పొడుగుచ్చి బహుమతం చేశాను, తన గడ్డం లేకుండా ఒక చిన్న బిట్టు చేయించిన కుంటోడిగా.
అవును,
కానీ దాన్ని చూసిన తర్వాత నీ గ్లామర్కి ఆ కుడితనానికి సంబంధం లేదు, కానీ చాలా అద్భుతంగా చేసావు. అట్లా వరదే చెట్లు ఎట్లా చేసినావు, కొడుకిచ్చి బహుమతులు చేసినావు, అట్లా చిన్న చిన్న పెట్లు కొన్ని ప్రయత్నాలు చేశాం, సూర్యప్రభ అని అది ఇది కూడా. వాటిల్లో కూడా దేనికి తగినట్టు దాని గడ్డం ఉన్నా కూడా ఆ చేంజ్ అయ్యే గుణం నీలో ఉంది కాబట్టి సక్సెస్ అయినావు. ఇప్పుడు ఈ సందర్భంలోనే మళ్ళీ ఇప్పుడు ఒక సినిమా వచ్చిందని కూడా విన్నా, మరి అది ఎట్లా వచ్చిందో నాకు తెలియదు.
అది చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి వేట మొదలైంది షూటింగ్ ప్రోగ్రెస్ అని చెప్పేసి యూట్యూబ్లో వదులున్నారు.
ఓకే, సినిమా ఓకే.
సో ఆ డైరెక్టర్ గారు కూడా మనం కాస్త ఇంకా దాన్ని అడ్వర్టైజ్మెంట్గా కూడా చెప్పుకోవచ్చు మన ఛానల్లో కూడా, కానీ కాబట్టి ఆ పేరు వాడతాను నేను. ఆల్రెడీ యూట్యూబ్లో వేట మొదలైందని కొడితే వస్తుంది అది. కాబట్టి మనం కొత్తగా ఆ పేరు మనోడితో చెప్పేసినా వారు కాబట్టి అది రిలీజ్ అయ్యేదాకా లేదు, ట్రైలర్ వచ్చేదాకా చెప్పతున్నారు.
ఓకే ఓకే.
ఇది వేట మొదలైందనే దాంట్లో ఆయన రవికిరణ్ సార్ మీ శిష్యుడే,
శిష్యుని కాదు కానీ మిత్రుడు కూడా, మంచి మిత్రుడు నాకు బాగా సపోర్ట్ చేసినాడు ఒకప్పుడు.
మంచి మర్యాదగా.
ఆ మనిషి చేయాలని పట్టుదల కలిగింది. ఎందుకంటే ఇది రెండో సినిమా.
అవును,
మొదటి సినిమాలో చాలా ఇబ్బందులు పడి దాన్ని ఎట్లా ఒకటి రిలీజ్ చేయలేడు. ఇప్పుడు రెండో సినిమా చేయడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే మేము 20 30 ఏళ్ళుగా ఉన్నాం, మేము సినిమాలు జోలికి పోలేకపోయినాం. తను వెనకొచ్చినా కూడా చేస్తాను అంటే అది గ్రేట్. దాంట్లో ఒక మంచి క్యారెక్టర్ అని కూడా చెప్పాడు నాకు.
అదృష్టం వచ్చి పడినట్టుగా నిన్న నిద్రపోతుంటే ఫోన్ చేసి చెప్పాడు, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మంచి క్యారెక్టర్, ఫాలో క్యారెక్టర్, దాంట్లో బ్రహ్మాండమైన డైలాగులు, గెటప్ వేరే దాంట్లో.
ఓకే. దానికే నేనేమన్నానంటే, నిజంగా ఇప్పుడు ఏ క్యారెక్టర్ అయినా నువ్వు చేయగలవనే దానికి సూర్యప్రభుడు నీ గెటప్ చూస్తే మలయాళ హీరో అన్నారు కొందరు నాతో.
అదేవిధంగా వరద చెట్లో ఒక రైతుకు సంబంధించి ఆ ఉన్న సిచ్యువేషన్ ఉండాలి. ఇక నువ్వు మంత్రగాడిగా కొన్ని ఒక ఫోటో అయితే చూపించినట్టుంది నాకు. చూపిస్తే చాలా అద్భుతం అనిపించింది. ఇప్పుడు రైతుగా అంటే ఒక క్యారెక్టర్కి ఒక క్యారెక్టర్ సంబంధం లేకుండా వచ్చిన దానిలో కూడా ప్రతి దానికి నువ్వు సెట్ అయ్యావు కాబట్టి ఆర్టిస్ట్గా నువ్వు పర్ఫెక్ట్గా సరిపోతావు.
అది
అది తమాషా ఏమిటంటే నేను ఆ రోజు ఏదో కాలనాగని పెట్టాను, కానీ ఈ కాల ప్రవాహంలో కరోనా ఖండాలు దాటి కూడా మనం వచ్చినప్పటికీ ఇప్పుడు ఒక మంచి సినిమాలో చేస్తున్నాను కాబట్టి నా మిత్రుడు రవికిరణ్కి నీకు మంచి అవకాశం ఇచ్చిన దానికి అతను కూడా thanks చెప్పు. తర్వాత ఖచ్చితంగా ఆ సినిమా కూడా హిట్ అవుతుందని, ఈసారి మంచి సక్సెస్ అవుతాడని, నెక్స్ట్ మళ్ళీ సినిమాలు చేస్తాడని, దాని ఇంకా నీకు నెక్స్ట్ క్యారెక్టర్ ఇస్తాడని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మంచి మిత్రుడు అతను, మంచి హార్డ్ వర్కర్ కూడా. Thanks చెప్పండి అతనికి.
చెబుతాను. క్రెడిట్ అంతా కూడా మీదే, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ ఆల్రెడీ ఇంకా చూపించేశారు దీంట్లో. వరదయ్య చెట్లో ఒకటి అయితే, కొడుకు ఇచ్చిన బహుమతి ఒకటి అయితే, మన చిన్న చిన్న మన ఒక 1 minute నీ ఛానల్లో పెట్టినట్టు కూడా అది మన ఏదో దేవాసు సారీ పెట్టున్నారు కదా, అవి కూడా నాకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట.
నేను 1 minute you చేద్దామని సారీ.
అవి డిఫరెంట్ క్యారెక్టర్లు పెట్టారు. తర్వాత మనం మొన్న తీసిన సూర్యప్రభను కూడా ఆ బాడీ బిల్డర్ లాగా వెనకాల తగ్గించే అది
అని ఏది ఒక ఆర్టిస్ట్ అనేవాడు కష్టాల నుంచి ఎదిగితే ఆ లైఫ్ వేరు. ఊరికైనా అనుకోకుండా గాలిలాగా అవకాశాలు వస్తే అవి వచ్చి అట్లా వెళ్ళిపోయినట్టు అవుతాయి. దాన్ని నేను ఇప్పుడు మీ ప్రధానమైన ఉదాహరణ చెప్తాను. తేనె మనసులు సినిమా తీసినప్పుడు కృష్ణ గారు రామ్మోహన్ అని ఇద్దరిని సెలెక్ట్ చేస్తున్నాడు ఆదుర్తి సుబ్బారావు. అందులో నిజంగా కృష్ణ కన్నా అందగాడు, యాక్షన్ చేయగలిగిన వాడు, బ్రహ్మాండమైనటువంటి వాడు రామ్మోహన్. ఆ సినిమాకు ఆర్టిస్టుగా అంత బాగా చేస్తే కృష్ణ అసలు నిలవలేడు అనమాట. రామ్మోహన్ దగ్గర నిలవలేడు. అట్లా చేసినటువంటి వ్యక్తి కూడా రాబోయే రోజుల్లో డిసిప్లిన్ లేకుండా, ఒక పద్ధతి పాడు లేకుండా కొన్నిటికి బానిస అయిపోయి తెరమరుగైపోయాడు. యాక్షన్ నాకు సరిగ్గా రాదంటా ఉంటే కూడా కృష్ణ పట్టుదలతో చేసి ఆయన దాదాపు 300 సినిమాలు చేసి తెలుగు పరిశ్రమలో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు కన్నా కూడా ఆ స్థాయి పెర్ఫార్మెన్స్ సాధించినంటే ఆయన ఎంతమంది ఎగతాళి చేశారు, ఎంతమంది యాక్షన్ రాదన్నారు. ఆయన మెగాస్టార్ కాదు, డైరెక్ట్ డేషింగ్ హీరోగా ఆయన చేసిన సాహసాలు తెలుగు సినిమా పరిశ్రమలో ఎవరూ చేయలే. కానీ ఆయన ముందరే వచ్చిన వ్యక్తి హీరోగా ఈయనకన్నా బాగోదు వస్తే కాలగర్భంలో తెచ్చిపోతే ఈయనంత స్థాయికి వెళ్ళాడు. కాబట్టి మనకు నేను ఏం చెప్పానంటే కరోనా పీరియడ్ కావడం ముందు కూడా ఎన్నో కష్టాలు పడ్డావు, కానీ కరోనా పీరియడ్ నుంచి వచ్చినాక మన కాలనాభి అనుకోవడం, కాలనాభి నుంచి వరదయ్య చెట్టుకు రావడం, వరదయ్య చెట్టు నుంచి చిన్న చిన్నగా అవకాశాలు వచ్చి ఈరోజు సినిమాల దాకా నువ్వు పోతున్నావంటే అది నాకు చాలా సంతోషము. అన్నగానే కాదు, ఒక డైరెక్టర్ గాను నిజంగా మీకన్నా సీనియర్గా కూడా నేను, నువ్వు ఇదే పద్ధతిలో కానీ ఆ యాక్షన్ డెవలప్ చేసుకుంటే నువ్వు చేసిన అన్ని పాత్రలకి ఖచ్చితంగా నీకు మంచి భవిష్యత్తు ఉంది, నేను ఇట్లా కాపాడుకుంటామని ఆశిస్తున్నాను. అన్నగానే కాదు, మన ఊరి వాడిగా కూడా నాకు చాలా గర్వంగా ఉంది.
మీరు చెప్పిన ప్రతి ఒక్క సలహాలు ఆచరిస్తూ మీరు ఇచ్చిన సలహాతోనే నేను ఇక్కడ సక్సెస్ అవుతూ వస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజు ఏదో అట్లా అట్లా మాట్లాడినా కానీ నేను 4 అడుగులు అయిన తర్వాత ఇమీడియట్గా నేను మెయింటైన్ తీసుకుంటాను.
అవునులే.
సో ఒక సినిమాలో కూడా మీరు చెప్పిన మాటలు గుర్తొచ్చి చేస్తాను నేను. ఇంకా కూడా పాటిస్తాను, నరలాలు పాటిస్తాను. అయితే ఇంకా కూడా మీకు చెప్పాలంటే అంటే ఏదో ఒక మెచ్చుకోవడానికి జరుగుతుంది మీ ముందర.
ఓకే.
ఈ ఆంధ్ర తెలంగాణలో ఇప్పటివరకు అయ్యిండే పరిచయాలు కాకుండా ఈ ఎంత ఎత్తి ఎదిగినా, ఎంతమంది పరిచయాలైనా, నేను ఎన్ని సక్సెస్లు ఒకవేళ నేను దక్కించుకున్నా కూడా అది కేవలం మీ వల్లనే. అంతకుముందు వరద చెట్టుకు ముందు పెద్ద సినిమాలు నేను చేయవచ్చు, అది 2 కోట్లు 3 కోట్లు బడ్జెట్ సినిమాలు కూడా నేను చేసిన, అది అదృష్టం ఎక్కడైతే. కానీ అది అదొదొదో అని చెప్పే అక్కడ చూపారు, అది పోతా ఉంటే ఇన్నో నిమిషంలో చూడు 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 అని చూపించాలి. కానీ వరద చెట్టు మీరు చేసిన తర్వాత వరద ఆర్టిస్ట్ అని నేను చెప్పుకోగలిగేటట్టుగా తయారు చేసింది ఈ వరదయ్య చెట్టు.
ఆర్టిస్ట్గా.
అది మీరు తీశారు కాబట్టి అప్పటి నుంచి మీరు పూర్తిగా నా మనసులో పరిపూర్ణమైనటువంటి గురువుగా నేను ఎంచుకున్నా.
Thank you.
మీరే నా గురువు. ఎప్పటికీ ఎక్కడ నేను ఎవరైనా నేర్చుకోలే.
ఏ భవిష్యత్తులో కూడా మెయిన్గా డిసిప్లిన్ పాటించు.
సరే,
డైరెక్టర్ ఏదైతే చెప్తాడో దాన్ని, ఆయన మంచి డైరెక్టరా పెద్ద డైరెక్టరా చిన్న డైరెక్టరా కాదు, సినిమా అంటేనే డైరెక్టర్ చెప్తాడు. అతను చెప్పిన దాన్ని మనం ఫాలో అవ్వని, కానీ అతనికి ఇలా కాదు అలా కాదని ఎప్పుడూ చెప్పకుండా డైరెక్టరే మన గురువు.
ఓకే,
ఇక్కడ అన్న గురువా తమ్ముడు గురువా కాదు, ఏ సినిమాకి ఇస్తే ఆ సినిమాకి ఆ డైరెక్టర్ గురువు.
ఆ డైరెక్ట్
కాబట్టి అతను గురువుగా భావించి మనం చేసినామంటే ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. నీకు కూడా ఆ భవిష్యత్తు ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. నువ్వు ఇట్లే ప్రొసీడ్ అవుతావని, ఈ విధంగానే సక్సెస్ బాటలో నడుస్తావని కూడా ఆశిస్తూ ఉండా.
అట్లే చేస్తున్నానే మీ ఆశీర్వాదాలు ఇక్కడ ఉన్నాను.
ఓకే, రైట్, ఖచ్చితంగా. రైట్.